Hi, welcome back to my channel. Tanuja gamer అని చెప్పడానికి మనకి ఇది ఒక ఎగ్జాంపుల్, బెస్ట్ ఎగ్జాంపుల్ అని చెప్పాలి. ఎందుకంటే కళ్యాణ్ వాళ్ళ మమ్మీ వస్తే తనకి గిఫ్ట్ ఇచ్చిందంట శారీ అని మనకైతే అప్డేట్ ఉంది. ఎందుకు అంటే కళ్యాణ్ వాళ్ళ చెల్లి వచ్చి కూడా కళ్యాణ్ గురించి ఏం చెప్పాలా, మరి అది మనకు చూపించలేదు, కొన్ని చూపించారు కాబట్టి కళ్యాణ్ గురించి కూడా పాజిటివ్ చెప్పుంటుంది. అందుకని కళ్యాణ్తో వాళ్ళ ఫ్యామిలీ వచ్చి చెల్లిన దగ్గర నుంచి చాలా క్లోజ్గా ఉంటుంది. ఇన్ని రోజులు 2 వీక్స్ నుంచి బాగా క్లోజ్గా ఉంటుంది, వాళ్ళ చెల్లి వచ్చిన తర్వాత ఇంకా క్లోజ్గా ఉంటుంది. అదే కాకుండా తను టాప్ 2లో ఉన్నాడు కాబట్టి ఇంకా క్లోజ్గా ఎక్కువ ఉంటుంది. తనూజకి తెలిసి ఎవరెవరితో ఎప్పుడు మాట్లాడాలి, టాప్లో ఎవరున్నారో వాళ్ళతో ఎలా డీల్ చేయాలి, ఎలా మాట్లాడాలి, ఇవన్నీ అయితే తనూజకి అయితే పర్ఫెక్ట్గా తెలుసు. నిజంగా గేమర్ క్వాలిటీ, గేమ్ మొత్తం తన చుట్టూ తిప్పుకునే సత్తా, తన మాటలతో అందరినీ ఏంటి అంటే తను ఆకట్టుకునే ఒకటి ఉంటుంది కదా, అందరినీ ఆకట్టుకునే అది ఒకటి తనూజలో ఉందన్నమాట. నిజంగా ఒక మంత్రం లాగా ఏదైనా పనిచేస్తుంది తను వేస్తే, అట్లా ఉంటుంది. తనూజ ఏది చేసిన ఒక ప్లానింగ్ ప్రకారం ఆలోచనతో చేస్తుంది. సో అంతే ప్రకారం తన గేమ్ కూడా ఉంటుంది. తన గేమ్ అయితే ఎక్కడ ఎఫెక్ట్ కానివ్వట్లేదు. తను ఎవరైతే టాప్లో ఉన్నాడో వాళ్ళతో మంచిగా కలిసి ఉంటుంది. తనకి ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళతో ఉంటుంది. కళ్యాణ్తో కూడా చాలా చాలా క్లోజ్గా ఉంటుంది. ఇమాన్యుయల్తో కూడా ఇంకా ఎన్ని జరిగినా ఏం జరిగినా కానీ అన్నీ పట్టించుకోకుండా ఇమాన్యుయల్తో కూడా చాలా బాగా ఉంటుంది. సో ఇవన్నీ చూస్తే ఏంటంటే గేమర్ క్వాలిటీలు ఖచ్చితంగా కనపడుతుంది. తన స్ట్రాటజీతోనే వాళ్ళిద్దరితో మంచిగా ఉంటుంది. ఏ గొడవలు పెట్టుకోవద్దు, నాకు ఏమైనా హెల్ప్ కావాలంటే చేస్తారు. అదే కాకుండా టాప్లో వాళ్ళు కూడా ఉన్నారు, సో వాళ్ళతో మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇదే ఈ 5 వీక్స్ చాలా ఇంపార్టెంట్, సో ఇప్పటి నుంచి మంచిగా ఉండాలి అని వాళ్ళ చెల్లి హింట్లు ఏవైతే ఇచ్చిందో అవి తీసుకోవడం కానీ ఇవన్నీ తీసుకొని సో తనూజ అయితే చాలా క్లారిటీగా గేమ్ అయితే ఇంక నుంచి స్టార్ట్ చేస్తుంది. గేమ్ కూడా ఇంక నుంచి తనూజ గేమ్ మనం చూడబోతున్నాం, చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను నేనైతే.